Hi hello guys, welcome to
Welcome to our channel Nandini Reddy Kadiri vlog.
మందేదంతా.
hello madam, channel నాది, నేను చెప్తాను.
అయితే
Hello hi guys, welcome to our channel Nandini Reddy Kadiri vlogs.
Nandini Reddy Kadiri vlogs.
ఈరోజు వ్లాగ్ ఏంటంటే, నేను నా పొట్టి కలిసి ఇద్దరం ఒక చిన్న ఫన్నీగా ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఆ వ్లాగ్ ఏంటో మీరు వీడియోలోకి వచ్చి చూసేయండి. ఇప్పటికే తమ్నైల్ కూడా మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్నైల్లో చూడగానే. ఓకేనా? వచ్చేసేయండి వచ్చేసేయండి వచ్చేసేయండి. అయితే ఓకేనా?
అబ్బా ఆకలి అవుతుంది. స్కూల్ నుండి వచ్చా కూడా ఏం పెట్టలే మమ్మీ. ఇప్పుడు అలా అడుగుదామా? ఇప్పుడు సీరియస్గా ఉంటుందేమో. ఏం కాదులే, రోజు తిట్టించుకునే పని కదా మనకి. వెళ్ళిపోదాం రండి, అడిగేసిద్దాం. మమ్మీ ఆకలి అవుతుంది, ఏమని పెట్టు మమ్మీ స్నాక్స్.
ఏం ఏం పెట్టాలి అసలు? రోజు ఏదో ఒక స్నాక్స్ ఉండే ఉంటాయి ఇంట్లో, అన్ని స్నాక్స్ ఉంటాయి, ఏదో ఒకటి తినొచ్చు కదా. ఏదైనా పని మీద ఉన్నప్పుడే వచ్చేది మా ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని అంటావు. పో వెన్ను, నేను చేయను, నాకు ఓపిక లేదు వెన్ను,
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మమ్మీ ఏదో ఒక్కటి చెయ్యి మమ్మీ, Mummy please mummy.
నేను చేయను వెన్ను. చేస్తే మళ్ళీ నాకు అది నచ్చలేదు, దీంట్లో స్వీట్ తక్కువ అయిపోయింది, దాంట్లో కొంచెం హాట్ ఎక్కువ అయిపోయింది, దీన్ని మళ్ళీ వంకలు పెట్టడానికే నాకు నాకేం అవసరం లేదు.
ఏం అనలే మమ్మీ.
మీరు ఏదో ఒకటి అంటారు, నన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటారు.
ఆహా నేనేం అనలే, చెయ్యి ఏదో ఒకటి.
సరే ఏం చేద్దాము? ఇంట్లో ఏమున్నాయి అబ్బా, ఇదేదో అడుగుతుంది, నేను చేస్తే మాత్రం ఏదో వంకలు పెడతారు. నాకు అసలే వంట అంటే మంట. ఏం చేయాలబ్బా? కారం ఉంది, కారంతో ఏం చేద్దాం? స్వీట్ అంటావా? ఏం స్వీట్ చేయాలి? సేమియా ప్యాకెట్ ఉంది, సేమియా చేసేద్దాము. అడుగుతా వెన్ను. వెన్ను వెన్ను దా ఇట్రా. కాదు నాన్న, ఫ్రిడ్జ్లో సేమియా ఉంది, సేమియా చేయనా?
నాకు ఇష్టం.
నువ్వు మళ్ళీ ఇదిగో చూడు, నా దగ్గర వంకలు పెట్టావనుకో తాట తీస్తా నీకు.
ఓకే ఫ్రెండ్స్, పాయసం చేసేసుకుందామా?
అయితే మీరు కూడా వచ్చేసేయండి, టేస్ట్ ఎలా ఉందో మీరు కూడా వచ్చి తినండి.
కామెంట్ చేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, నిజం చెప్తున్నాను, ఇది కానీ నన్ను ఏదన్నా అలా ఉంది ఇలా ఉంది అని వంకలు పెట్టింది అనుకోండి, మీరు ఏం చేస్తారు? కామెంట్ చేయండి, ఓకేనా? మర్చిపోకండి.
మమ్మీ సర్లే కానీ నాకు పాయసం నేర్పిస్తావా?
కాదు, ఇప్పుడు నుంచి పాయసం నేర్పించాలి నీకు, ఇంకా కొంచెం పొడుగు అయ్యాక, నా హైట్ అయ్యాక నేర్చుకుందువులే.
ఆహా ఇప్పుడే నేర్పి.
ఇప్పుడు నేర్పించి నాకు చేతులకి ఇక్కడ గాలయ్యి ఇక్కడ గాలయ్యి అన్ అన్నావు అనుకో, అప్పుడు నీకు తాట తీస్తా, ఓకేనా?
సరే.
మరైతే నువ్వు వెళ్ళి ఫ్రిడ్జ్లో సేమియా, నెక్స్ట్ ఇంకొకటి నెయ్యి, మిల్క్ తీసుకో. మిల్క్ ఇక్కడే ఉన్నాయి, తీసుకొని వచ్చేసేయి, ఓకేనా?
పోనేను.
చూసారా, అన్నీ చేయాలంటది. నేను ఇంట్లో వర్క్ చేసుకుంటాను, కొంచెం కొద్ది కాబట్టి కొద్ది హెల్ప్ చేయొచ్చు
ఓకే ఓకే తెస్తా తెస్తా.
తెస్తా తెస్తా.
ఏం తీసుకొస్తుంది చూడండి. తీసుకొస్తాను, తీసుకొచ్చాక మళ్ళీ ఒకసారి ఎలా చేయాలో మీకు మీరు కూడా చూస్తుంది. వెన్ను ఎలా చేస్తుందో చూడండి మీరు కూడా.
ఓకేనా?
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
బా, ఈమెను భరించాలంటే తల ప్రాణం తోకొస్తుంది. అబ్బా, ఎలా ఒప్పించాలి, నాకు కడుపులో మెలకలు తిరుగుతున్నాయి, ఆకలి అవుతుంది. ఎలా అలా తినేద్దాంలే, ఎలా ఉంటే అలా అంతే. నేను తెచ్చేసాను ఫ్రెండ్స్, ఇదిగోండి నెయ్యి పాయసం చేసేద్దాము. రామ ఫాస్ట్గా,
అయ్యా నేనేం ఉండొద్దా, నేను అన్ని దానికి కావాల్సిన మళ్ళీ తీసుకురావద్దా? చూడండి ఫ్రెండ్స్, గరిట ఇవన్నీ కావాలి కదా దీనికి.
నేనే కదా తెచ్చింది.
ఏం తెలుసు దీనికి, ఊరికి నెయ్యి నేను సేమియా తీసుకొచ్చానంటే అయిపోద్దా? దీనికి ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్ ఇంగ్రీడియంట్స్ చెప్తాం వాళ్ళకి.
చెప్తాం.
ఓకే పద.
వీరులంతా తరచుగా చెప్పే మాట ఏంటో తెలుసా? పద చూసుకుందాం.
సరే, స్టవ్ వెలిగించడం కోసం ఎంత కుస్తీ పడుతుంది చూడండి. మళ్ళీ స్టవ్ వెలిగించడం రాదు కానీ ఓ కొట్టేసుకుంటుంది.
మా మమ్మీకే రాదు
నేను వంట వంట చేస్తా వంట చేస్తా అంటే అబ్బా మొత్తానికి వెలిగించేసిందమ్మా.
చేసింది.
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి వెన్ను?
నెయ్యి వేయాలి.
నెయ్యా? నెయ్యి ఎలా వేస్తావు? నెయ్యి వేసి కరెక్ట్, నేను మర్చిపోతున్నా, నువ్వు గుడ్డులే. సరే, నెయ్యి వేసేసి ఫస్ట్ సేమియా కొంచెం లైట్గా బ్రౌనిష్ వచ్చే వరకు వేపుకోవాలి, సరేనా?
సేమియా
ఎస్. చూడండి, ఇదిగోండి నెయ్యి తీసేసుకుంది.
ఇదిగోండి, నెయ్యి తీసేసుకున్నా.
చూడండి పొగలు పోతున్నాయి, గిన్నె అలా మరిగిస్తారా ఎవరన్నా? చూసారా, ఇలా చేస్తుంది తింగర బుచ్చి. చూడండి, ఇప్పుడు అయిపోయిన తర్వాత సేమియా వేసేసి ఫాస్ట్గా.
ఇదిగో ఇప్పుడు సేమియా వేయాలి.
సేమియా వేసాక కొంచెం ఏం చేయాలి, ఎంతవరకు వేపుకోవాలి మనము?
రెడ్డిష్ వచ్చేలాగా ఏదో ఒకటి.
బ్రౌనిష్, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. అయ్యాక
స్టవ్ ఆన్ చేయలే.
స్టవ్ ఆఫ్. చూసారా, స్టవ్ ఆఫ్ చేసేసింది, మళ్ళీ నెయ్యి వేసేసింది, స్టవ్ ఆన్ చేయలేదని చూడు ఇలా ఉంటుంది ఫింగర్తో.
అయ్యా
చూసారా? అందుకే ఏమన్నంటే నాకు వంట వచ్చు, నేను నాకు నేర్పించవా, వాళ్ళ డాడీ దగ్గర ఎక్స్ట్రాలు చేస్తుందండో, వాళ్ళ డాడీతో నన్ను తిట్టించడానికి తెలుసా, నేర్పించవచ్చు కదా అని అంటాడు. నేర్పిస్తే ఇలా ఉంటుంది. మొత్తం గిన్నె చూడండి ఒకసారి మాడబెట్టేస్తుంది చూడండి ఒకసారి, చూసారా?
అయ్యో మాడిపోయింది.
ఇదిగోండి చేస్తుంది మా పొట్టిది. హైట్ హైట్ తక్కువ, కాళ్ళు చూడండి ఎలా పెట్టేసింది పైకి.
నాకు అందటం లేదు, నాకు పైకెత్తా కూడా అందటం లేదు ఫ్రెండ్స్.
అదిగోండి, ఓకే బ్రౌన్ కలర్ వచ్చింది.
నాకు
ఆఫ్ చేసేసి ఆఫ్ చేసేసి పాలు పోయి పాలు పోసేయి,
ఈ వేపాలు అన్నీ వేయాలా?
నువ్వు వేయి పోయి చెప్తాను. Yes good.
స్టాప్ స్టాప్ స్టాప్. అన్ని పాలు పోసుకోకూడదు వెన్ను, కొన్ని వాటర్ కూడా వేసుకోవాలి.
అక్కర్లేదు.
ఇటు చూడు, ఏమేమి ఎలా చేసావు, ఇప్పుడు ఏమేమి వేసావు చెప్పు వాళ్ళకి.
నెయ్యి సేమ్యాలు వేసి బ్రౌనిష్ లాగా వచ్చి తర్వాత పాలు వేయాలి, తర్వాత మరిగించుకోవాలి.
అలానా చెప్పడము? దాంట్లో ఎన్ని, వన్ గ్లాస్కి one and half glass water, ఎందుకంటే పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి. ఓకేనా?
వేసేద్దామా? ఇక ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్.
పిల్లలకి అన్నీ నేర్పించండి ఇప్పుడు ఈ ఏజ్లో.
ఓకేనా? చాలా
ఈ ఏజ్లో కొంచెం మెల్లమెల్లగా వాళ్ళకు కూడా నేర్పించాలి, వాళ్ళకి అన్నీ తెలియాలండి. అందుకోసమనే మా పుట్టిది.
ఇప్పుడు వెలిగించిన స్టవ్.
వెలిగించు వెలిగించు. ప్రతి ఒక్కటి నేర్పించాలి, ఎలా ఉండాలి పిల్లలు ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతేనే కొంచెం ఫ్యూచర్లో కూడా వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలాగా ఉండాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిలు, ఇప్పుడు అమ్మాయిలు ఎలా అంటే అబ్బా నేను చేయాలా నాకు వద్దు, వాళ్ళకి వచ్చినట్టు చేయనివ్వండి, వదిలేసేయండి. అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారని మాత్రం చెప్పకూడదు. పేరెంట్స్ ఫస్ట్ ఇవ్వండి, మనం దగ్గరుండి నేర్పిద్దాం, తప్పేముంది అందులో. ఇన్ కేస్ మనం ఎక్కడికైనా ఏదన్నా అవసరం ఉండి వెళ్తాం బయటికి, బయటికి వెళ్ళినప్పుడు చేయాలి కదా.
ఇదిగోండి ఫ్రెండ్స్,
పిల్లలకైతే కొంచెం ప్రతిదీ నేర్పించండి. చూడండి, నేను చాలా నీట్నెస్ ఎక్కువ నాకు. ఇప్పుడు స్టవ్ మీద పాలు పడ్డాయి అనేసరికి వెంటనే క్లీన్ చేసేస్తుంది.
తుడుస్తున్నా.
ఎందుకంటే ప్రతిదీ మనం ఇంట్లో మనం ఎలా చేస్తున్నాం పిల్లలు అన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు, దాన్ని బట్టి వాళ్ళు కూడా మూవ్ అవుతారు అంతే. చూడండి ఎంత కష్టపడుతుందో, ఎందుకంటే ఆకలేస్తుంది కదా. అదే మనం వండి పెట్టామనుకో ఏదో ఒక వంకలు పెడతారు. ఇప్పుడు తన వరకు తనే చేసుకుంటుంది కాబట్టి ఎంత మాత్రం తింటది, ఎలా టేస్ట్గా ఉంటుంది మనం కూడా చూద్దాం. ఓకేనా?
ఇది నేనే చేస్తున్నాను ఫ్రెండ్స్. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము, మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. ఓకే సరే, దాంట్లో ఒకటి వేయడం మర్చిపోయావు చూసావా? ఒకసారి టేస్ట్ చూడు, టేస్ట్ చూడు ఒకసారి, టేస్ట్ చూసి చెప్పు ఎట్లుందో ఫాస్ట్గా
చూద్దామా? పూలా
చూడు. దాంట్లో నువ్వు ఒకటి వేయాల్సింది మర్చిపోయావు, ఏంటి చెప్పు.
చక్కెర, పంచదార.
షుగర్ వేయకుండా షుగర్ వేయకుండా ఎలా నీకు టేస్ట్ వస్తుంది మనకు అది కూడా చెప్పు. నేనైతే బ్రౌన్ షుగర్ యూస్ చేస్తానండి ఎక్కువ, పిల్లలకి కానీ పెద్దలకి కానీ బ్రౌన్ షుగరే బాగుంటుంది.
ఇదిగోండి,
బ్రౌన్ షుగర్ యూస్ చేయండి. వైట్ షుగర్ అనేది నేను చాలా వరకు అవాయిడ్ చేశాను. మా హస్బెండ్ ఒక్కడే వైట్ షుగర్ యూస్ చేస్తారు. మా మమ్మీ మా హస్బెండ్ వాళ్ళిద్దరి కోసమనే వైట్ షుగర్ ఇంట్లో ఉంటుంది.
నేను కూడా
మమ్మీ ఎప్పుడన్నా ఒకసారి వస్తారు కాబట్టి వైట్ షుగర్ అలా యూస్ చేస్తాను. ఇప్పుడు మా పిల్లలు కూడా మేము అలాగే అలవాటు చేస్తున్నాను. కాదు వెన్ను, ఎన్ని స్పూన్స్ వేస్తున్నావు?
ఒక్క స్పూనే, ఒక్క స్పూనే.
ఒక్క స్పూన్ ఎలా తెలుస్తుంది? వెయ్యి, ఒక స్పూన్ వెయ్యి, ఫస్ట్ టేస్ట్ చూడు. ఆల్రెడీ ఎందుకంటే షుగర్ ఫస్ట్లో కొంచెం యాడ్ చేసాము అందుకోసం అనేసి. ఇప్పుడు చూడు టేస్ట్ చూడు,
ఆగు.
దగ్గరికి రా దీపు, ఒకసారి దగ్గరికి వెళ్ళి చూపించు స్వీట్ ఎలా ఉందో. ఇది స్వీట్ రెడీ, మా కుట్టి రెడీ చేసింది.
ఎస్, ఇప్పుడు టేస్ట్ చేద్దామా?
అంటే ఆ సౌండ్ ఏంటి?
సూపర్.
మా నేను టేస్ట్ నువ్వే తిన్నా, నేను చచ్చిపోతా చేస్తే.
టీ తాగుతావంటరా? టీలు కాఫీలు అలవాట్లేదు. ఎంట్రీ తాగుతావా? టీ తాగనంట.
అయ్యో
దగ్గరికి రా, దగ్గరికి రా.
నువ్వు చూడు ఇప్పుడు.
Nice. So sweet sweet, super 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 super.
Thank you thank you.
Thank you. మళ్ళీ బాగోలేదంటే ఏడుస్తుంది అని చెప్పి అలా చెప్పారు. కొంచెం స్వీట్ ఎక్కువైందప్ప, అది తింటది, దొంగ ముఖం తింటది. సరే
ఏం చెప్పుకుంటున్నారు సబ్స్క్రైబర్స్? కింద కామెంట్ చేయండి. ఏం చెప్పిందా మమ్మీ?
ఏం చెప్పలా ఏం చెప్పలా.
చేయండి చేయండి, మీరు నా ఫ్రెండ్స్ అయితే మీరు కామెంట్ చేయండి కింద.
చూసా చూసారా ఎలా చేస్తుందో చూసారా మీరు? అలా దాని మాటలు వినకండి.
మీరు నువ్వు ఏం చెప్పావు? నేను విన్నాక నేను విన్నాక నువ్వు బాగుందా ఇది?
ఏం విన్నావు?
ఇది ఎవరి మీద ప్రయోగం చేద్దాం? మమ్మీ మీద చేద్దామా? ఇప్పుడు ఏదో మీకు చెప్పింది, వద్దులే మమ్మీ మీద. మార్నింగ్ టిఫిన్ చేయాలి, అన్ని చేయాలి కదా. ఎవరి మీద చేద్దాం? మా అన్నయ్య మీద చేద్దాం, ఓకేనా? అన్నయ్య స్వీట్ టేస్ట్ ఉందో చెప్తావా?
వద్దు, నా వద్దు.
హ్యాపీ దివాలి.
దానికి ఇంకా టైం ఉందిగా.
నీకు కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుతుంది.
ఒక్క ముద్ద తిను, నా కోసం నేను చేశాను.
నా మీద ప్రయోగం చేస్తున్నావా?
అవును తిను ఫస్ట్.
మా
టేస్ట్ చెయ్యి మరి. మీ చెల్లి అంత ప్రేమగా తీసుకొచ్చింది కదా, ఎలా ఉందో టేస్ట్ చెయ్యి.
నన్ను బలి చేసి నన్ను బలి చేయాలని చూస్తున్నారు ఇద్దరు.
ఏంటేంటి
నన్ను బలి చేయాలని చూస్తున్నారు ఇద్దరు పట్టుకొని నన్ను.
బలి ఏం లేదబ్బా, నేను నీ చెల్లె చేసింది, నేనేం చేయలేదు.
పొట్టోడికి దోలు తీరిపోయింది.
వద్దు ఫ్రెండ్స్, మా చెల్లి మా మా చెల్లి దగ్గర మాత్రం పాయసం తినకండి.
బాగాలేదా?
మా మమ్మీని అంటుంటారు మీరు, మా మమ్మీ బాగా చేస్తుంది.
ఏం దీపు, ఎలా ఉంది? నీ చెల్లి ఎలా చేసింది?
ట్రై
ట్రై చేద్దామంటావా? తినొచ్చు అంటావా? చెప్పు, నువ్వు తినొచ్చా అంటే గట్టిగా నువ్వు గట్టిగా మాట్లాడు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
తిను నా మీద ప్రయోగం చేసింది కదా, నీ
నీకెలా అనిపించింది స్వీటు?
బాగా అనిపించింది.
బాగా అనిపించిందా?
చూడండి ఫ్రెండ్స్,
Okay, not bad. Okay
ఒక మంచి మెసేజ్ ఇస్తున్నాను. మీ మన మమ్మీ వాళ్ళని కష్టపెట్టకండి, మన మమ్మీ వాళ్ళ మీద వంకలు పెట్టకండి. మన మమ్మీ వాళ్ళు ఏం చేసినా కూడా మన కోసమే చేస్తారు. మా మమ్మీ అయితే మార్నింగ్ ఫోర్కి లేచి వంటలన్నీ చేసి మన కోసమే చేస్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్,
మమ్మీ మమ్మీని మాత్రం కష్టపెట్టకండి, ఇంకా హర్ట్ చేయకండి. మా మమ్మీ డాడీ ఏమన్నా నెగిటివ్గా తీసుకోకండి, పాజిటివ్గానే తీసుకోండి.
పాజిటివ్గానే తీసుకోండి.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ పిఏడి ఎంఏ ఎస్ఆర్ఐ అని టైప్ చేసి double five triple five S M S చేయండి. Please vote for.
And ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
అమ్మా నా విషయాలన్నీ మీరే చెప్పేస్తున్నారా? మరి నేను నేనే నేనేం నేర్పించలేదండి. ఇది మాత్రం మా పిల్లలకి, మా పిల్లలే చెప్తున్నారు. అయితే నేను కూడా యాడ్ అవుతున్నాను చూడండి. నావి కూడా వీళ్ళే చెప్పేశారు, దొంగ ముఖాలు చూసారా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
నేనైతే నిజంగా మా పిల్లలకైతే నేను ఎవరైనా చూస్తే ఇది నేర్పించాలని అనుకుంటారు, కానీ మనం కష్టపడేది ప్రతి ఒక్క పిల్లలు అబ్జర్వ్ చేస్తుంటారు. కానీ కొంతమంది పిల్లలు అర్థం చేసుకుంటారు, కొంతమంది పిల్లలు అర్థం చేసుకోరు. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.
ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
వీడియో మాత్రం వీడియో మాత్రం
మీ మమ్మీని వాళ్ళని ఏడిపిస్తారు కానీ మా మమ్మీని మాత్రం బాగా ఏడిపిస్తాము.
ఏమో చంపేద్దురా నన్ను, నీ ప్రేమతో నన్ను చంపేస్తున్నావు. కానీ ఇవన్నీ దొంగ ప్రేమ అండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ డాడీ అంటే బాగా ఇష్టం అండి, నాకన్నా కూడా వాళ్ళ డాడీ అంటే ఇష్టము. ఇవన్నీ దొంగ ప్రేమలు, కెమెరా ముందు దొంగ ప్రేమలు చూపిస్తున్నాడు.
లేదు ఫ్రెండ్స్, నిజమే.
అయితే ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది.
ఎండ్ వరకు చూడండి, మీకు అర్థం అవుతుంది.
ప్లీజ్ పేరెంట్స్, ఓకేనా, పిల్లలకి ప్రతి ఒక్కటి నేర్పించండి.
Bye friends.
Bye guys, bye bye.